సమస్యల పరిష్కారానికి గత పాలకుల్లా తాత్కాలిక ఉపశమనాలుండవని, శాశ్వత పరిష్కార నిర్ణయాలే తమ లక్ష్యమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పునరుద్ఘాటించారు. ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే బడేటికి విన్నవించారు. అలాగే పలువురు అధికారులు తమ శాఖల పరిధిలో చేపట్టాల్సిన పలు అంశాలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. అలాగే మెప్మా ఆర్పీలు తమ సమస్యలను ఆయనకి తెలిపి పరిష్కరించాలని కోరారు. తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను క్షుణ్ణంగా తెలుసుకున్న ఆయన ఆయా సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ ప్రజా సమస్యలకు శాశ్వత పరిష్కారాలు చూపేందుకు కృషి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చోడే వెంకటరత్నం, పెద్దబోయిన శివప్రసాద్, బౌరోతు బాలాజీ, ఆర్నేపల్లి తిరుపతి, కార్పొరేటర్లు తంగిరాల అరుణ సురేష్, కర్రి శ్రీను, అమరావతి అశోక్, లంకల్పల్లి మాణిక్యాలరావు, మెరుగుమాల శ్రీను, కొత్తపల్లి రాజేష్, జింజు మోజెస్, నెరుసు వేగిప్రసాద్, జూట్మిల్ శ్రీను తదితరులు పాల్గొన్నారు.